సార్, మీరిప్పుడు అంటే నార్మల్‌గా homeopathy అనగానే మనకు పైల్స్ కానివ్వండి, లేకుంటే షుగర్ కానివ్వండి, అలర్జీ కానివ్వండి. సో, ఇలాంటివి ఎక్కువ వింటూ ఉంటాం. ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్‌కి homeopathy బాగా పనిచేస్తుంది అని వింటూ ఉంటాము. సో, ఇంకా బాగా సివియర్‌గా ఉండే క్యాన్సర్ కానివ్వండి, లేకుంటే కీళ్ళ మార్పిడి కానివ్వండి. సో, ఇంకా ఏవైనా ఎటువంటి ప్రాబ్లమ్‌కైనా ఉంటాయా? లేదు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్‌కి మన హోమియోపతిలో మెడిసిన్ అందుబాటులో ఉందనుకోవచ్చా?
నేను ఇంతకుముందు చెప్పినా కదా, రోగం అనేది మన బాడీలో ఉంటుంది.
అవును.
అండ్ మనం అది ఏ ఫామ్లో అయినా కనిపించవచ్చు. కీలవాతం ఫామ్లో కనిపించవచ్చు, క్యాన్సర్ ఫామ్లో కనిపించవచ్చు, పైల్స్ ఫామ్లో కనిపించవచ్చు. మనం మనిషికి ట్రీట్మెంట్ ఇచ్చేస్తే ఏ ప్రాబ్లం ఉన్నా సరే అది తగ్గిపోతుంది. సో మనకు ఇప్పుడు ఎక్కువ జనాలు సఫర్ అయ్యేది దేనితోటి? సైనస్లతోటి, హెయిర్ ఫాల్లతోటి, థైరాయిడ్ ప్రాబ్లం, షుగర్ ప్రాబ్లం, ఇవి ప్రాబ్లమ్స్, కామన్ ప్రాబ్లమ్స్ ఇవి.
మైగ్రేన్, అవును.
సో పేషెంట్లు వచ్చేవాళ్ళు కూడా ఈ ప్రాబ్లమ్స్ తోటే వస్తారు మన దగ్గరికి.
ఓకే.
సో ఆటోమేటిక్గా ఏ రోగం ఉన్నా హోమియోపతిలో దానికి సొల్యూషన్ ఉంటుంది.
ఓకే. సార్, మనకి ఇప్పుడైతేనేమో మనకి ఏదైనా బాడీలో ప్రాబ్లమ్ ఉందని తెలుసుకోవడానికి సిటీ స్కాన్ అనేసాం. మనకి ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన స్కాన్లు తెలుసుకొని మనకి ఏ ప్రాబ్లమ్ ఉందో తెలుసుకుంటున్నాము. సో, ఒకప్పుడైతే అంటే మన అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు, మన అమ్మ వాళ్ళ నాన్నల ఆ కాలంలో మనకి స్కాన్ అనేది ఉండే. ఏమంటారు రిపోర్ట్స్ అంటే స్కాన్ లేకుండా రిపోర్ట్స్ ఉండే. సో, అల్లోపతిలో రిపోర్ట్స్ ఉండే. మరి హోమియోపతిలో ఏ టైప్‌లో మీరు ట్రీట్ చేసేవాళ్ళు ఒక పేషెంట్ వస్తే మీ దగ్గరికి?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక షుగర్ పేషెంట్ వచ్చిండు నా దగ్గరికి.
హ్మ్.
ఆ పేషెంట్ రిపోర్ట్ పట్టుకొని వస్తాడు, నాకు షుగర్ ఉంది సార్, దీనికి ట్రీట్మెంట్ కావాలి అనేసి.
ఓకే. అసలు తెలీదు ఆ పేషెంట్‌కి.
ఆ పేషెంట్కి తెలియనప్పుడు మనం సిమ్టమ్స్ని బట్టి క్లినికల్ ఎగ్జామినేషన్ అనేది ఒకటి ఉంటుంది మనకు.
ఓకే. హ్మ్.
క్లినికల్ ఎగ్జామినేషన్లో మనం పేషెంట్ని సిమ్టమ్స్ అడుగుతాం. పేషెంట్ సిమ్టమ్స్ చెప్పేటట్టు మనం రాసుకుంటాం సిమ్టమ్స్.
ఓకే.
మళ్ళా ఇది ఏ డాక్టర్ అయినా ఇదే చేస్తాడు, homeopathy అన్నా ఎలోపతి అన్నా.
అవును.
ఆ సిమ్టమ్లు రాసుకొని డాక్టర్ ఏమో మైండ్లో అనలైజ్ చేయడం స్టార్ట్ చేస్తాడు, దీనికి ఏమేం ఉండొచ్చు అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పేషెంట్కి ఏమో మోషన్స్ వస్తున్నాయి. ఎప్పటి నుంచి వస్తున్నాయి? 1 year నుంచి మోషన్స్ వస్తున్నాయి.
ఓకే.
డైలీ 5 times motion పోతాడు పేషెంట్.
ఓకే.
సో మనం అడగడం స్టార్ట్ చేస్తాం, ఎట్లా వస్తుంది మోషన్, హార్డ్ వస్తుందా, సాఫ్ట్ వస్తుందా, మొత్తం వాటర్ వస్తుందా, ఎప్పుడు వస్తుంది, ఇట్లా క్వశ్చన్స్ అడిగేటట్టు మనం కేసు రాసుకుంటాం పేషెంట్ తోటి.
ఓకే.
కేసు రాసుకోవడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో అది కేసు రాసుకుంటూ మనం మైండ్లో అనలైజ్ చేయడం స్టార్ట్ చేస్తాం, ఈయనకి ఏమేం రోగాలు ఉండొచ్చు అనేసి. సో ఒక్కొక్కటి ఎలిమినేట్ చేయడం స్టార్ట్ చేస్తాం. మళ్ళీ ఫైనల్గా మొత్తం కేసు అయిపోయిన తర్వాత పేషెంట్కి మొత్తం హిస్టరీ ఇచ్చిండు కదా, కేస్ హిస్టరీ అంటారు దాన్ని. ఆ కేస్ హిస్టరీని బట్టి మనం పేషెంట్కి చెప్తాము ఈ ఈ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని మళ్ళీ రండనేసి. సో అట్లా మనకు ఇన్వెస్టిగేషన్స్ ప్లస్ మన క్లినికల్ రెండు కంబైన్ చేసి మనకు డయాగ్నోసిస్ ఏమో బయటికి పడుతుంది.
ఇప్పుడు సార్, నార్మల్‌గా మీరు అంటే మీరు ఎక్కువ ఇప్పటివరకే మీరు చూసిన, మీరు చేసిన జర్నీలో ఎక్కువ ఏ ప్రాబ్లమ్స్ గురించి విన్నారు? ఒకప్పుడు అంటే ఒకప్పుడు అని కాదు, ఇప్పటికీ కూడా చాలామంది నార్మల్‌గా ఏదైనా వెహికల్ కార్ ఎక్కితే గానీ, బస్ ఎక్కితే గానీ పడవు. హెడేక్ అయిద్ది, వామిటింగ్స్ అయిద్ది, మైగ్రేన్ అయిద్ది. సో, ఇట్లా రకరకాలుగా చిన్న చిన్న మనకు అనిపించే చిన్న చిన్నగానే అనిపించొచ్చు. బట్ ఆ టైంలో అది ఫేస్ చేస్తున్నప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఈ చిన్న చిన్న వాటికి ఎందుకులే హాస్పిటల్స్‌కెళ్ళడము, వాళ్ళు ఏదో పెద్ద లిస్ట్ చెప్తారు, దానికెందుకు అనేసి అనుకుంటా ఉంటారు. సో, ఇలాంటి చిన్న చిన్న వాటికి మీ దగ్గర ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
సో ఇలా చిన్న వాటికి అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, మేము మైండ్ సిమ్టమ్స్ని చాలా ఇంపార్టెన్స్ ఇస్తామనేసి.
ఓకే.
నేను నా మాస్టర్స్ కూడా సైకాలజీలో చేశాను. సో మైండ్ సిమ్టమ్స్కి మేము ఎంత ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ సిమ్టమ్ ఇప్పుడు homeopathy డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయాలంటే మైండ్ సిమ్టమే. మైండ్ సిమ్టమ్ ఫస్ట్ కేటగిరీ ఉంటుంది, దాని తర్వాత డిజీజ్ సిమ్టమ్స్, రెండు ఈక్వల్ మేము ఇస్తాం దానికి ఇది. సో ఏమవుతుందంటే ఇప్పుడు మీరు ఒకటి అడిగారు, ఇప్పుడు కొందరికి కార్లో వెళ్తుంటే వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అవుతుంది, లేకపోతే వాంతులు వస్తాయి అనేసి. సో హోమియోపతిలో ఇన్ని డ్రగ్స్ ఉన్నాయని చెప్పినా కదా నేను, ఇట్లా కార్లో ఎక్కినప్పుడు పేషెంట్కి వామిటింగ్ సెన్సేషన్ వస్తుందంటే దానికి సంబంధించి డైరెక్ట్ మెడిసిన్ ఉంటుంది హోమియోపతిలో.
ఓకే.
ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్లో వాంతులకి మెడిసిన్ ఉంటుంది, కార్లో ఎక్కితే వామిటింగ్ సెన్సేషన్ అవుతుంది అంటే మెడిసిన్ ఉండదు. వామిటింగ్ Sensation ఉన్న ఏదన్నా యాంటీ ఎమెటిక్ వేసుకోండి తగ్గిపోతుంది అంటారు.
Okay.
కానీ హోమియోపతిలో కార్లో ఎక్కితే వామిటింగ్ సెన్సేషన్ అయితే ఇపికాక్ అని మెడిసిన్ ఉంటుంది.
ఓకే.
ఫ్లైట్లో ఎక్కి వామిటింగ్ సెన్సేషన్ వస్తుందంటే పెట్రోలియం అని మెడిసిన్ ఉంటుంది.
ఓకే.
థియేటర్లో కూర్చున్నారు, ప్లే చూస్తున్నారు, సినిమా చూస్తున్నారు, వామిటింగ్ సెన్సేషన్ వస్తుందంటే ఒక మెడిసిన్ ఉంటుంది నక్సోమికా అనేసి.
ఓకే.
సో ఇప్పుడు homeopathy మైండ్ సిమ్టమ్స్ అని చెప్పినా కదా, అట్లా ఉంటుంది homeopathy. ప్లస్ ఇప్పుడు ఇదే బ్యూటీ హోమియోపతిది. ఇప్పుడు ఇద్దరు పేషెంట్లు వచ్చిండ్రు నా దగ్గరికి, మోకాలు నొప్పులు వాళ్ళు వచ్చిండ్రు. ఒక 10 మంది వచ్చిండ్రు అనుకోండి మోకాలు నొప్పులకి. ఇప్పుడు ఒక పేషెంట్కి ఈ చైర్ మీద కూర్చున్నప్పుడు మోకాలు నొప్పులు వస్తున్నాయి, ఆ పేషెంట్కి బ్రయోనియా అని మెడిసిన్ ఇస్తాం.
అవును.
ఓ పేషెంట్కి నడిచేటప్పుడు మోకాలు నొప్పులు వస్తున్నాయి అంటే రస్టాక్స్ అని మెడిసిన్ ఇస్తాం.
ఓకే.
ఒక పేషెంట్కి పడుకున్న తర్వాత లేస్తాడు కదా మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ మోకాలు నొప్పులు వస్తున్నాయి అంటే ఆర్సనిక్ ఆల్బమ్ అని మెడిసిన్ ఇస్తాం.
ఓకే.
అంటే patient to patient medicine change అయితేనే ఉంటుంది. ఇప్పుడు కొందరికి స్నానం చేసేటప్పుడే మోకాలు నొప్పులు వస్తాయి,
ఓకే.
వాడికి ఒక మెడిసిన్. సో ఇట్లా చాలా పెక్యులర్, అందుకే మేము చాలా డీటెయిల్గా వెళ్తాం. ఇప్పుడు కొందరు పేషెంట్కి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు యాంగ్జైటీ, మెంటల్ హెల్త్ ఇంత మాట్లాడతారు కదా, ఇప్పుడు చాలా ట్రెండింగ్ అది. మా దగ్గర యాంగ్జైటీ గురించి థౌజండ్స్ ఆఫ్ పేజెస్ బుక్స్లో రాసి ఉంది.
Okay.
200 year old books అవి. Anxiety, A type of anxiety. ఇప్పుడు కార్లో వెళ్తున్నారు, మొత్తం విండోలు పైకి చేసుకున్నారు అంటే మొత్తం క్లోజ్డ్ ఉంది, క్లాస్ట్రోఫోబియా అని ఒక కండిషన్ ఉంటుంది. సో ఆ కండిషన్కి డైరెక్ట్ మెడిసిన్ అని దీంట్లో ఉండదు, హోమియోపతిలో ఉంటుంది. సో క్లాస్ట్రోఫోబియాకి మెడిసిన్, యాంగ్జైటీ ఎగ్జామ్ డ్యూరింగ్ అంటే పిల్లలు ఎగ్జామ్ వెళ్ళి ఎగ్జామ్ రాస్తారు కదా, ఎగ్జామ్ టైంలో వాళ్ళకి యాంగ్జైటీ స్టార్ట్ అయిపోతుంది, రాయలేకపోతారు, మొత్తం చదివేసిపోతారు, కానీ ఆ టైంలోనే పెన్ నడవదు, ఆ భయంతో ఆందోళన, దానికి మెడిసిన్ ఉంటుంది.
అవును. భయమైతది.
కొందరికి ఇప్పుడు ఇంటర్వ్యూకి పోతారు, అదే టైంకి టెన్షన్ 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 స్టార్ట్, వాళ్ళకు ఒక మెడిసిన్.
అవును.
కొందరికి ఒక ఫలానా మనిషిని చూసిందంటే టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆఫీస్, ఇప్పుడు ఒక ఫలానా మనిషి ఆఫీస్లో పనిచేస్తున్నాడు, పెద్ద గొడవ అయింది వాళ్ళ మేనేజర్ తోటి, రోజు సతాయిస్తాడు, వాడిని చూడంగానే ఈ పేషెంట్కి యాంగ్జైటీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో దానికి ఒక మెడిసిన్. సో అట్లా ఉంటుంది. ఎప్పుడు పెరుగుతుంది మీ ప్రాబ్లం, ఎప్పుడు తగ్గుతుంది, దాన్ని బట్టి కూడా మెడిసిన్స్ మారుతూనే ఉంటాయి.
ఓకే. అంటే దీన్ని కంటిన్యూ చేస్తారా మెడిసిన్ని? లేదు ఒక స్టేజ్ వరకి కంప్లీట్‌గా తగ్గే ఛాన్సెస్?
కంటిన్యూ చేస్తాము, అది పర్మనెంట్గా తగ్గిపోతుంది. దాని తర్వాత ఆ పేషెంట్కి ఆ ప్రాబ్లం మళ్ళీ లైఫ్లో రిపీట్ కాదు, అట్లా ఉంటుంది.